టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత వచ్చిన కానించి పవన్ కళ్యాణ్ గారు పదే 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 ఒకే మాట అంటున్నాడు. ఏమని? ఖజానా లేదు, ఖజానా లేదు, ప్రభుత్వం ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, నేను జీతం తీసుకోను, నాకు జీతం కానీ ఏమొద్దు, నా ఫర్నిచర్స్, నా ఆఫీస్ రూమ్లో ఫర్నిచర్స్ నేనే కొనుక్కొచ్చుకుంటాను, నాకు జీతాలు ఏమొద్దు, ఖజానా మొత్తం ఖాళీ చేసిపోయారు గత ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వం అని విపరీతంగా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే గతంలో ఏదైతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఖజానా ఇచ్చి పంపించారా? అయినా కానీ నా జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 దాకా ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చారు. ఇలాంటి కాకమ్మ కబుర్లు అయితే చెప్పలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ అయితే హామీలు ఇచ్చారో, టీడీపీ హామీలు పక్కకు పెట్టండి, సూపర్ 6 అవి కాకుండా నా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హామీలు ఇచ్చారు యువకులకి ఉపాధి హామీలు. ఎవరైతే బిజినెస్ పెట్టుకోవాలన్నా, ఎవరైనా ఏదైనా పెట్టుకోవాలంటే నేను 5 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు నేను ఆర్థిక సాయం చేయిస్తాను, వాళ్ళ అభివృద్ధికి నేను తోడ్పడతాను అని చాలా అంటే చాలా హామీలు ఇచ్చారు. అవి నెరవేర్చేది పక్కకు పెట్టి ఖజానా ఖాళీ అయిపోయింది, నేను జీతం తీసుకోకుండా పనిచేస్తాను, నా ఫర్నిచర్స్ నేనే తీసుకొచ్చుకుంటానని ఇలాంటి కబుర్లన్నీ జనాలకు అవసరమా? మీరు ఏ అయితే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చాలని కోరుకుంటారు జనం. ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలా హామీ ఇచ్చారు, మాకు 10 లక్షల ఆర్థిక సాయం చేస్తానన్నారు, ఇక్కడ మాకు ఉద్యోగాలు కల్పిస్తానన్నారు, పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తామన్నారు, పిఠాపురాన్ని ప్రపంచ పటంలో చూపిస్తానని చెప్తున్నారు అనని అందరూ ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. కానీ మీరు ఏ అయితే హామీలు ఇచ్చారో యువతకి, యువత యువకులకి హామీలు ఇచ్చారో హామీల కోసం ఎదురు చూస్తున్నారు. అంతేగాని ఖజానా లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడానికి బ్లీచింగ్ పౌడర్ లేదు, కూర్చోడానికి కుర్చీలు లేవు, జీతాలు కరెక్ట్గా లేవు, నాకు జీతాలు వద్దు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో నవరత్నాల్లో భాగంగా హామీలన్నీ నెరవేర్చారు, నెరవేర్చే విధంగా కృషి చేశారు. కానీ అన్నీ ఆటోమేటిక్గా అన్నీ 99% హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చారు. ఇలాంటివన్నీ చెప్పలా, నాకు జీతాలు వద్దు, ఫర్నిచర్స్ నేనే తెచ్చుకుంటాను, ప్రభుత్వం ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఎన్ని చెప్ప. మనం ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విధంగా మనం పరిపాలించాలి. కానీ మాకు ఇవన్నీ లేవు ఇవన్నీ పదే పదే జనాల్ని మభ్యపెట్టి జనాలకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకుండా ఏదైతే సానుభూతి రావాలి, పవన్ కళ్యాణ్ గారి మీద సానుభూతి తెప్పించుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడనే చెప్పుకోవచ్చు. అవునా కదా? ఇప్పుడు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మేము సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి ఏదైతే సూపర్ 6 హామీలు నెరవేరుస్తామన్నారు. ఇప్పటికీ నెల దాటిపోతుంది. ఇక్కడ ఇప్పటికీ ఒక్క హామీ అంటే ఒక్క హామీ లేవు. ఏదైతే ఇసుక ఫ్రీ అన్నారు, ఇసుక ఫ్రీ అంటే ఇసుక ఫ్రీ గందరగోళం చేసేసారు. తర్వాత పింఛన్స్ అన్నారు, పింఛన్స్ 4000 పింఛన్స్ అన్నారు. కొంత చాలామందికి ఎగ్గొట్టేశారు పింఛన్స్ ఇవ్వకుండా. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారైనా సరే, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు ఏమైనాయి? పవన్ కళ్యాణ్ గారు ఏకంగా ప్రభుత్వం మీద, ఏదైతే గత ప్రభుత్వం మీద విమర్శలు కురిపించి పవన్ కళ్యాణ్ గారి మీద సానుభూతి తెప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు నెరవేర్చే విధంగా నాకైతే కనిపించడం లేదు. సానుభూతి కోసం నాకు జీతాలు వద్దు, నా ఫర్నిచర్ నేనే తెచ్చుకుంటాను, ఎన్ని అవసరం లేదు జనాలకి. మీరు ఏమైతే హామీలు ఇచ్చో అవి నెరవేర్చే విధంగా జనాలు కోరుకుంటుంటారు.